హాయ్ అండి. ఇవి పైనాపిల్ తింటే ఆరోగ్యానికి చాలా మంచిది అంటున్నారు. కిడ్నీలో స్టోన్స్ కూడా ఉండవట. నాకు రీసెంట్గా అయితే మాత్రం తెలిసింది. అయితే ఆరోగ్యానికి చాలా మంచిది మనం కూడా తింటాను. ఇంకో విషయం ఏంటంటే, పూర్వకాలం మా పెద్దవాళ్ళు ఇలాంటివి తీసుకొచ్చి పెడుతూ ఉంటే రెక్లెస్గా పొగరుగా ఉండేవాళ్ళం. వీళ్ళు బలవంతాన్ని పెడుతున్నారు, ఎందుకు తినాలి అని అనుకుంటూ ఉండేవాళ్ళం. కానీ దాని విలువ అప్పుడు మనకు తెలియలేదండి. మాకు ఇప్పుడు తెలిసింది. మన పిల్లలకి మనం కొనిపెట్టలేకపోతున్నాం రెగ్యులర్గా కూడాను. అప్పుడు వాళ్ళు రోజు మనకి పెట్టేవారు. అదే పెద్దవాళ్ళ విలువ వాళ్ళు ఉన్నప్పుడు తెలియదు ఎవరికైనా కూడాను, లేనప్పుడే తెలుస్తుంది అంటారు కదా, ఇదేనేమో అనిపిస్తుంది. వాళ్ళు బతిమాలి బతిమాలి పెడితే తినేవాళ్ళం కాదు. ఈ రోజున మన తిన్నావా అని అడిగేవాళ్ళు కూడా ఉండరండోయ్. ఈ ఒక్క విషయం మాత్రం పైనాపిల్ దగ్గర నుంచి పుట్టు పూర్వోత్తరాల స్టోరీ దాకా వెళ్ళిపోయింది నాకైతే మాత్రం. కానీ పేరెంట్స్ మాత్రం పేరెంట్స్ ఏనండి ఎప్పుడు కూడాను. ఒక్కసారి.